నమస్తే, నేను మీ journalist Madan Mohan. Welcome to our Madan TV news channel. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మనవడు, మంత్రి నారా లోకేష్ తనయుడు నారా దేవాన్స్ అరుదైన రికార్డు సాధించారు. నారా దేవాన్స్ ప్రపంచ రికార్డు సాధించడం పట్ల రాష్ట్ర మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి హర్షం వ్యక్తం చేశారు. చంద్రబాబు నాయుడు మనవడైన దేవాన్సు 9 సంవత్సరాల చిరు ప్రాయంలోనే చెస్లో వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డులో చోటు సంపాదించడం పట్ల బీసీ జనార్దన్ రెడ్డి ఆనందం వ్యక్తం చేశారు. భవిష్యత్తులో నారా దేవాన్స్ అసాధారణమైన ప్రతిభతో మరిన్ని ఉన్నత శిఖరాలు అధిరోహించాలని బీసీ జనార్దన్ రెడ్డి ఆకాంక్ష వ్యక్తం చేశారు. మరో ప్రాధాన్యమైన తాజా సమాచారంతో మళ్ళీ కలుసుకుందాం. So please subscribe to our Madan TV news channel.